లేదా డిక్లరేషన్ పైన మీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా సంతకం పెట్టి నేను గౌరవిస్తా ఉన్నాను, అక్కడున్న ఏవైతే సెంటిమెంట్ కి సంబంధించిన ఇవి ఉన్నాయో దాన్ని గౌరవిస్తూ స్వామివారి దీనికి ముఖ్యమంత్రి ఏ రోజైనా సంతకాలు పెట్టాడా? మేము పెట్టాం, మేము అలా పోము. ఈ విధంగా తిరుమలకు సంబంధించిన కోట్లాది రూపాయలు రాజకీయ లబ్ధి కోసం వాడుకున్న మాట వాస్తవమా కాదా? ప్రజలు చెప్తారు. ఏదో రాజకీయ పార్టీలుగా మనం చెప్పడం, మాజీ ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేలుగా వాళ్ళు చెప్పడంగా ప్రజలు చెప్తా ఉన్నారు. ఈరోజు కోట్లాది రూపాయలు రాజకీయ లబ్ధి కోసం సివిల్ వర్కుల పేరుతో గతంలో ఎన్నడూ లేని విధంగా కోట్లాది రూపాయలు ఇక్కడ వాడిన మాట, ఖజానాను ఖాళీ చేసిన మాట వాస్తవం అవునా కాదా చెప్పని చెప్తాను. టీటీడీ చైర్మన్ గా ఒకే వర్గానికి చెందిన వ్యక్తిని 5 సంవత్సరాలు పెట్టారు. ఇది సాంప్రదాయమా? ఎన్ని వర్గాలు ఉన్నాయి, ఎన్ని కులాలు ఉన్నాయి ఇక్కడ? ఒక 2-3 కులాలకు అవకాశం ఇస్తే తప్పేముంది? ఇది శ్రీవారి సన్నిధిలో మీరు చేసిన నిర్వాకం. మళ్ళా తగుదనమ్మా అని ఇంకా మేము 6 నెలల కాల పరిపాలన కొనసాగుతా ఉంది. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ పొద్దు ఎన్డీఏ కూటమి, పవన్ కళ్యాణ్ గాని ప్రధానమంత్రి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని స్వర్గధామం చేసే విధంగా ఈరోజు స్వర్ణయుగం తలపించే విధంగా ఈరోజు పనులు జరుగుతా ఉన్నాయి. ప్రతి దీంట్లో కూడా మీరు 5 సంవత్సరాలు ఒక్క రోడ్డు, ఒక్క గుంత పూడ్చలా మీరు. ఈ రోజు భారీ ఎత్తున కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా ఈ గుంతలన్నీ కూడా పూడ్చి ఏ విధంగా సమన్వయం చేస్తా ఉన్నాం అనేది ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేస్తా ఉండే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి. ఈ రోజు మీరు మాట్లాడుతా ఉన్నారు హత్యల దీని గురించి. అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 1,04,446 మంది చనిపోయారు ఈ 5 సంవత్సరాల్లో. సమాధానం చెప్పండి, అవునా కాదా? దీంట్లో వెనుకబడిన వర్గాలకు సంబంధించి వాళ్ళని చూస్తే 300 మందిని హత్య చేశారు. అదే మాదిరిగా కచ్చలూరు బోటు ప్రమాదం 39 మంది మృతులు.
అన్నమయ్య ప్రాజెక్టు ఘటన 33 మంది చనిపోయారు. అదేవిధంగా విశాఖ ఎల్జీ పాలిమర్స్ ఘటనకు సంబంధించి 13 మంది చనిపోయారు. జంగారెడ్డిగూడెం కల్తీ మద్యం ఘటనలో 27 మంది చనిపోయారు. అదేవిధంగా జగన్ నిర్లక్ష్యంతో కరోనా మృతులు, మీ నిర్లక్ష్యం, మీ యొక్క వంది మాగదులు జోబులు నింపుకునేదానికి కరోనాను కూడా వాడుకొని ఏ విధంగా కరోనా వల్ల మీ వల్ల 47,000 మంది చనిపోయారు. ఇవన్నీ లెక్కలున్నాయి, నేను ఆషామాషి చెప్పడంలా. అదేవిధంగా రుయాస్పత్రి ఘటన మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఆక్సిజన్ అందక మరణాలు, ఎగ్జాంపుల్ తిరుపతి రుయా హాస్పిటల్లో జరిగిండేటివి. ఇవన్నీ చూస్తే 112 మంది చనిపోయారు ఆక్సిజన్ అందక. అది మీ నాయకుడి పరిపాలన జరిగింది రాష్ట్రంలో. అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఎంతమందిని పొట్టలు పెట్టుకున్నావు నువ్వు? 21,572 మందిని పొట్టలు పెట్టుకున్నావు నిరుద్యోగ యువతని. సమాధానం చెప్పని అడుగుతాను. అదేవిధంగా రైతుల ఆత్మహత్యలు 4,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఎప్పుడు మనం ఇలా క్రాప్ హాలిడే ఆంధ్రప్రదేశ్ లో రైతులు. అదేవిధంగా కల్తీ మద్యం, శానిటైజర్ తాగి చనిపోయిన వారు 30,000 పైమాట, 30,000 మంది పైన కల్తీ మద్యం రేట్లు పెంచి వాళ్ళు ఏదైతే శానిటైజర్ తాగి చనిపోయిన వాళ్ళు ఇన్ని వేల మంది. ఇంకా మహిళల హత్యలు చూస్తే 991 మంది మహిళలు హత్య కావింపబడ్డారు మీ పరిపాలనలో. అదేవిధంగా టీడీపీ నేతలు కార్యకర్తల్ని 98 మందిని పొట్టన పెట్టుకున్నారు మీరు. 5 సంవత్సరాల్లో 98 మందిని పొట్టన పెట్టుకున్నారు మీరు. అదేవిధంగా ఇంకా బీసీలకు సంబంధించి చెప్పా, ఇంతకుముందు 300 మంది బీసీని ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఎన్నో ప్రభుత్వాలు చూసాం మేము. ఎస్సీలకు సంబంధించిన హత్యలు చూస్తే 192 మంది, ఎస్టీలకు సంబంధించిన హత్యలు చూస్తే 58 మంది, మైనార్టీలను కూడా 11 మందిని పొట్టన పెట్టుకున్నారు మీరు మైనార్టీ ఓట్లతో గద్దెనెక్కి. ఈ విధంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన చరిత్ర మీది కాదా? ఈ రోజు ఈ డెవలప్మెంట్ ని, అభివృద్ధిని చూసి ఓర్వలేక పదే పదే అబద్ధాల్లోకి వల్లిస్తే ప్రజలు నమ్మతారనే విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఈరోజు చూస్తే సంక్రాంతి పండుగ సందర్భంగా ఏదైతే రాష్ట్రంలో వివిధ వర్గాలకు ఎన్నో ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న 6,700 కోట్ల రూపాయలు బకాయిలు ఇచ్చాం. ఈ వర్గాలన్నీ కూడా సంక్రాంతి పండుగను సంతోషంగా జరుపుకోవాలనే ఒక దీంతో ఈ బిల్లులంతా చెల్లించి, దీనికి ముఖ్యంగా చూస్తే ఉద్యోగులు పోలీసులకు సంబంధించి 3,225 కోట్లు ఇచ్చాం బకాయిలు మొత్తం. అదేవిధంగా అమరావతి రైతులకు సంబంధించి 244 కోట్లు పే చేయడం జరిగింది పండగకు ముందు. అదేవిధంగా విద్యార్థులు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లకు సంబంధించి 788 కోట్లు పే చేశాం. విద్యుత్ శాఖకు సంబంధించి డిస్కంలకు సంబంధించి 500 కోట్లు బిల్లులు పెండింగ్ ఉంటే వాళ్ళకంతా ఇచ్చి వాళ్ళు ఆదుకోవడం జరిగింది. అదే ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కు సంబంధించిన ఆసుపత్రులకు సంబంధించి 400 కోట్లు పెండింగ్ ఉన్న బిల్లుల్ని క్లియర్ చేశాం. అదేవిధంగా డ్రగ్స్ మెడిసిన్స్ సంబంధించి 100 కోట్లు కేటాయించడం జరిగింది. 10 లక్షల లోపు ఉన్న కాంట్రాక్టర్ బిల్లులందరూ కూడా కాంట్రాక్టర్లు కూడా ఆత్మహత్యలు చేసుకునే విధంగా నీ పరిపాలన కొనసాగింది జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నేతలారా.